నిష్కళంకమాత అంటే ఏమిటి? మరియా మనలాగే పాపపు ఆదాము కుటుంబంలో పుట్టింది కనుక మనలాగే ఆమెకు జన్మపాపం సోకవలసి ఉంది. కానీ పాపం ఆమెకు సోకలేదు. పరలోకంలోని తండ్రి మరియను జన్మపాపం నుండి పదిలపరిచాడు. భవిష్యత్తులో జన్మించబోయే క్రీస్తు వరప్రసాదాల ద్వారా దేవుడు ముందుగానే మరియను పాపం నుండి పదిలపరిచాడు. మనమంతా పాపంలో పుట్టాం. అలా పుట్టిన తరువాత క్రీస్తు ద్వారా ఆ పాపం నుండి రక్షింపబడ్డాం. కానీ అదే క్రీస్తు ద్వారా మరియ అసలు పాపానికి గురికాకుండా పదిలపరచబడింది. మరియమాత దేవదూతల కంటే, పునీతుల కంటే కూడా అధిక వరప్రసాదాలతో నిండిపోయింది. కావుననే శ్రీసభ తన ఆరాధనలో ఆ నిర్మల హృదయను కొనియాడుతూ, ఓ మరియా, నీవు పరిపూర్ణ సౌందర్యవతివి, పాపదోషము నీకేమాత్రమూ సోకలేదు అంటూ పరమగీత వాక్యాన్ని ఆమెకు అన్వయింపజేస్తుంది. పదమూడవ శతాబ్దంలో డన్స్ కోటస్ అనే దైవశాస్త్రజ్ఞుడు మరియమాత నిష్కళంకగా జన్మించిందని రుజువుపరచాడు. పద్దెనిమిది వందల యాభై నాలుగులో పదవ భక్తినాథ పాపుగారు మరియమాత నిష్కళంకగా ఉద్భవించిందని అధికారపూర్వకంగా ప్రకటించారు. మరియమాతను తండ్రి దేవుడు ఇలా ఎందుకు పదిలపరిచాడు? తల్లి కళంకం బిడ్డకు సోకుతుంది. అందుచేత జన్మాది నుండి ఆమె యందు కళంకం ఉండకూడదు. దేవదూత ఆమెకు మంగళవార్త చెబుతూ, దైవానుగ్రహానికి ప్రాప్తురాలవైన మరియా, నీకు శుభము అంటాడు. అనగా ఆమె పుట్టుక నుండి దైవానుగ్రహముతో నిండి ఉందనే భావం. ఈ తల్లి వలన క్రీస్తుకు చిన్నతనం కలుగలేదు. మంచి పండ్లు కాసే చెట్టు మంచి చెట్టు, మంచి గొర్రెపిల్లను ఈనిన గొర్రె మంచి గొర్రె. అలాగే పవిత్ర క్రీస్తును మనకందించిన మరియమాత కూడా పవిత్రురాలే. భగవంతుడు పరిశుద్ధుడు. అపవిత్ర ప్రాణి ఏది కూడా అతని సముఖములోనికి రాలేదు. ఇక మరియమాత పవిత్రుడైన దేవుణ్ణి మన మనుష్య కుటుంబంలోనికి తీసుకురావాలి. కానీ ఆమె అపవిత్రురాలైతే క్రీస్తు ఆమె గర్భంలోనికి అడుగు పెడతాడా? అందుచేత ఆ దేవునిలాగే ఆమె కూడా పరిశుద్ధురాలు కావాలి కదా. కనుకనే తండ్రి దేవుడు ఆమెను ఓ దేవాలయంలాగా పరిశుద్ధపరిచాడు. దేవదూత మరియమాతతో, పవిత్రాత్మ నీ మీదకి దిగి వస్తుంది, మహోన్నతుని శక్తి నిన్ను ఆవరిస్తుంది అంటాడు. ఈ దివ్యాత్ముడు చాలా గొప్ప శిల్పి, గొప్ప చిత్రకారుడు.
చిత్రకారుడు సుందరిని చిత్రించినట్లుగా పవిత్రాత్ముడు తన వధువైన మరియమాతను సుందరంగా పవిత్రంగా తీర్చిదిద్దాడు. జన్మ కర్మ పాపాల నుండి విముక్తి అయినందున మరియమాతకు సిద్ధించిన మహిమ అంతా ఇంతా కాదు. ఆమె తండ్రికి ప్రియకుమారి, సుతునకు ప్రియ జనని, పవిత్రాత్మునికి ప్రియవధువు అవుతుంది. పాపపు ప్రపంచం నుండి వైదొలగి పవిత్రుడైన భగవంతునికి అంకితమవుతుంది. ఈ లోకంలో ఇద్దరే ఇద్దరు పవిత్రులు. ఒకటి క్రీస్తు ప్రభువు, రెండు క్రీస్తు మాత అయిన మరియ. పవిత్రురాలైన మరియమాత నేడు పవిత్రుడైన భగవంతుని సన్నిధిలో ఉంది. మన ఇల్లు కూడా అక్కడే గాని ఇక్కడ కాదు. అందుచేత మరియమాత మనం దృష్టిని ఆ వైపునకు మరల్చాలని ప్రబోధిస్తుంది. మనం ఆ దేవుని కోసం కలిగించబడ్డామని హెచ్చరిస్తుంది. అటువైపు పయనించమని మనకు సంజ్ఞ చేస్తుంది. ఆ తల్లికి పాపమాలిన్యం సోకలేదు. పవిత్రుడైన భగవంతుని తల్లి ఎంత పవిత్రురాలుగా ఉండాలో అంత పావిత్ర్యంతో అలరారింది. దేవుడు మనలను కూడా పవిత్ర జీవితం జీవించడానికి కలిగించాడు. అందుచేత మరియమాత మనల్ని నిర్దోషంగా నిష్కల్మషంగా జీవించమని ఆదేశిస్తుంది. దేవుని సన్నిధిలో నడుస్తూ ఉత్తమ జీవితం జీవించాలని సూచిస్తుంది. మరియమాత పాపాన్ని జయించి మోక్షాన్ని సాధించింది స్వీయ శక్తి వల్ల కాదు, దైవశక్తి వల్ల. కనుక ఆమె మనం కూడా దైవబలంతో దివ్య జీవితం జీవించి మోక్షంలో అడుగుపెట్టాలని చెప్తుంది. ప్రభువు మీద భారం వేసి జీవించాలని నిష్కళంకమాత బోధిస్తుంది.